అయోధ్యలో ఒకరోజు సీతాదేవి అద్దం ముందు కూర్చొని నుదుటిపై సింధూరం దిద్దుకుంటున్నారు. అప్పుడు అక్కడికి ఆంజనేయుడు వచ్చాడు. అమాయకంగా, భక్తితో అడిగాడు, అమ్మా, ఈ నారింజ రంగు పొడి నుదుటిపై ఎందుకు రాస్తున్నారు? సీతాదేవి చిరునవ్వు చిందిస్తూ చెప్పింది, ఇది సింధూరం రెమ్మ. నీ స్వామి అయిన శ్రీరాముడికి దీర్ఘాయుష్షు కలగాలని, ఆయురారోగ్యాలు వర్ధిల్లాలని కోరి నేను ప్రతిరోజూ దిద్దుకుంటాను. ఆ మాటలు విన్న ఆంజనేయుడి గుండెల్లో భక్తి ముంచుకొచ్చింది. తక్షణమే ఆలోచించాడు. సీతాదేవి కొంచెం సింధూరం రాస్తే రాముడికి ఆరోగ్యం, ఆయుష్షు వర్ధిల్లుతుందని. అయితే నేను రాముడి సేవకుడిని, అనుచరుడిని, ఆయన జీవితం మరింత దీర్ఘమవ్వాలంటే నేను ఒళ్లంతా సింధూరం పూసుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. అలా ఆంజనేయుడు తన తల నుంచి పాదాల వరకు ఒక్క చిన్నచోట కూడా వదలకుండా పూర్తి శరీరానికి గులాబీ నారింజ రంగులో ఉన్న సింధూరాన్ని పూసుకున్నాడు. ఆ తరువాత ఆయన రాముని వద్దకు చేరుకున్నాడు. ఆశ్చర్యపోయిన రాముడు అడిగాడు, బాబూ ఆంజనేయ, నీకు ఏమైంది? ఇలా ఎందుకు పూసుకున్నావు? అప్పుడు ఆంజనేయుడు నమస్కారం చేస్తూ చెప్పాడు, ప్రభూ, మీకు దీర్ఘాయుష్షు అందాలని సీతాదేవి కొద్దిగా సింధూరం పెడతారు. అందుకు నేను నా శరీరమంతా సింధూరం పూసుకున్నాను. మీ ఆయుష్షు ఇంకా ఎక్కువ కావాలని నా కోరిక. రాముడు కళ్లలో నీళ్లు తెప్పుకుని ఆంజనేయుడి అపారమైన భక్తిని ఆశీర్వదించాడు. అప్పటినుంచి కొన్ని దేవాలయాలలో ఆంజనేయుడిని సింధూరంతో పూసే సంప్రదాయం ఏర్పడింది. శ్రీ సింధూర హనుమాన్.